ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. సిరిసిల్లాలో వెంకన్న బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా ఈ రోజు మూడు వాహనాలపై పురవీధుల గుండా ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ సాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా మూడు వాహనాలపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం సూర్యప్రభ వాహనంపై, మధ్యాహ్నం రంగనాయక తిరుప్పళం, సాయంత్రం చంద్రప్రభ వాహనంపై శ్రీనివాసుడు సతీ సమేతంగా మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. వేదమూర్తులైన బ్రాహ్మణ సమక్షంలో ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. రేపు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆండాలమ్మవారికి ఓడిపోయిన సమర్పణ మరియు సాయంత్రం గజవాహనంపై స్వామివారు ఊరేగనున్నారు.
అపరాజితో క్షమస్వ.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం అమ్మవారి శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. అమ్మవారి భక్తులకు 9 రోజుల పాటు 9 రూపాల్లో దర్శనమిచ్చారు. పోతురాజుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా దుర్గమ్మ ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు అందుకున్నారు. మహిళలు, యువకులు సామూహిక నృత్యాలు చేస్తూ అమ్మవారిని గంగమ్మ ఒడికి సాగనంపారు.
అక్టోబర్ 5, 6 తేదీల్లో సిర్పూర్ కాగజ్నగర్ లో జరిగే శ్రామిక మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర సదస్సులను విజయవంతం చేయాలని ముద్రించిన కరపత్రాలను సిరిసిల్ల సిఐటియు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ రోజు సిఐటియు ఆధ్వర్యంలో బీవై నగర్లోని కామ్రేడ్ అమృతలాల్ శుక్లా కార్మిక భవన్లో శ్రామిక మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర సదస్సు పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ సూరం పద్మ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మహిళలతో పాటు శ్రామిక మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను, ఆర్థిక సామాజిక అణచివేత, పని భద్రత, వేతనాలు లేని శ్రమ తదితర సమస్యలపై సిఐటియు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నిరంతరం పోరాడుతుందని అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అమలుస్తున్న నయా ఉదారవాద విధానాలు కార్పొరేట్ మతోన్మాదుల ప్రయోజనాల కోసం దోహదపడుతున్నాయని, ఈ విధానాల వల్ల మహిళలు మరింత హీనస్థితికి దిగజారిపోతున్నారని, మహిళల శ్రమను గౌరవించకపోవడం, గౌరవ శ్రమకు తగిన గౌరవప్రదమైన వేతనాలు నిర్ణయించకపోవడం, రాత్రి శక్తులతో మహిళ చేత పనిచేయించాలనే షరతులు పెట్టడం, లైంగిక వేధింపులపై తగిన చర్యలు తీసుకోకపోవడం వలన శ్రామిక మహిళలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. శ్రామిక మహిళల సమస్యలను పరిష్కరించుకోవడం, వారి హక్కులను కాపాడుకోవడం కోసం భవిష్యత్తు ఉద్యమ పోరాట కార్యక్రమం రూపొందించుకోవడం కోసం శ్రామిక మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర సదస్సు అక్టోబర్ 5, 6 తేదీల్లో 2 రోజుల పాటు ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్నగర్ జిల్లాలో నిర్వహించడం జరుగుతుందని, ఈ సదస్సుకు రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి కూడా మహిళా సమన్వయ కమిటీ నాయకులు పాల్గొనడం జరుగుతుందని, సదస్సు జయప్రదానికి జిల్లాలోని శ్రామిక మహిళలందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగవంటి ఎల్లారెడ్డి, సందుపట్ల పోచమల్లు, లలిత, ఇందిరా ఎల్లవ్వ తదితరులు పాల్గొన్నారు.
శ్రామిక మహిళ పోస్టర్ రిలీజ్ చేసుడు జరిగింది. రేపు 5, 6 శ్రామిక మహిళ సమన్వయ కమిటీ సదస్సు అక్కడ సిల్పూజీ కాగజీ నాగల్రా జరుగుతుంది. శ్రామిక మహిళ విజయవంతం కావాలని మేము కోరుతున్నాము.
తెలంగాణ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర 5వ సదస్సు అక్టోబర్ 5, 6 తేదీలలో ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సదస్సుకు సంబంధించినటువంటి పోస్టర్లను ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రామిక మహిళలతో ఆవిష్కరించడం జరిగింది. మన ప్రధానంగా శ్రామిక వర్గంలో ఉన్నటువంటి మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి అనేక సంవత్సరాలుగా శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రభుత్వాలు మరి మహిళల పట్ల వివక్షతను చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అరాచకాలను అరికట్టడంలో విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఒకే పని చేస్తున్నా కూడా మహిళలకు మరి పురుషులతో సమానంగా వేతనాలు ఇవ్వకుండా మరి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. అనేక మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలపైన కూడా ఈ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే బీడీ పరిశ్రమ కావచ్చు, అదేవిధంగా మహిళలు అత్యధికంగా పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లు, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనము, అదేవిధంగా మున్సిపల్, గ్రామ పంచాయతీ ఇట్లాంటి మహిళల సంబంధించి జరుగుతున్నటువంటి వారిపై జరుగుతున్నటువంటి వారికి ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల మీద ఈ శ్రామిక మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఈ జరిగే రాష్ట్ర సదస్సులో మరి భవిష్యత్తు ఉద్యమ పోరాట కార్యాచరణను కూడా రూపొందించుకొని ఈ ప్రభుత్వాల దృష్టికి మహిళల సమస్యలను తీసుకెళ్లడం జరుగుతుంది. ఇట్టి రాష్ట్ర సదస్సుకు మరి జాతీయ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకత్వము, వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రతినిధులు కూడా హాజరవుతూ ఉన్నారు. పెద్ద ర్యాలీ, బహిరంగ సభ, అదేవిధంగా సదస్సు నిర్వహించుకోవడం జరుగుతుంది. నూతనంగా కూడా రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి శ్రామిక మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర సదస్సు జయప్రదం కోసం రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే అందరూ కూడా మహిళా కార్మికులు, శ్రామిక మహిళలందరూ కూడా విజయవంతానికి తమ వంతు కృషి చేయాలని చెప్పి, విజయవంతం కావాలని చెప్పి, ఈ మహాసభ సదస్సు విజయవంతం కావాలని చెప్పి సిఐటి రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
తంగళ్లపల్లి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు వెన్నమనేని శ్రీధర్రావు ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు వెన్నమనేని శ్రీధర్రావు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు దూమాల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి తంగళ్లపల్లి మండల కేంద్రంలో బీజేపీ జెండా ఎగరాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిలింగ్ మెంబర్ కోలా ఆంజనేయులు, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి కొస్ని వినయ్ యాదవ్, ఉపాధ్యక్షులు రెడ్డిమల్ల ఆశీర్వాద్, పోకల శ్రీనివాస్, జిల్లా మీడియా కన్వీనర్ కానుగంటి రాజు, ఇటుకల మహేందర్, కొడం భవిత, అన్ని గ్రామాల బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలా విజయాన్ని సాధిద్దామనే దానికోసం ఈరోజు కార్యాచరణ పెట్టడం జరిగింది. ఈరోజు చేయబోయేది ఏంటంటే అందరం కలిసికట్టుగా పనిచేసి మండలంలో
కన్ఫర్మ్ అయిన సందర్భంగా మనకు దీనికి ప్రభారిగా తుమ్మల శ్రీకాంత్ గారు రావడం జరిగింది. దీనికి దిశానిర్దేశం ఎట్లా మనం ఎలా ఎన్నికల్లో ముందుకోవడము, దాని విషయం గురించి తుమ్మల శ్రీకాంత్ గారు వివరిస్తారు. నేను కూడా ముఖ్యంగా మీరు కోరుకునేది ఏంటంటే, నా వంతు కూడా నేను మండల అధ్యక్షుడికి రెండోసారిగా ఎన్నికైనందుకు కూడా మీ బూతు కార్యకర్తల పట్ల కానీ ఎవరి పట్ల కానీ ఏదైనా మీకు మనసులో వచ్చిన పని చేసినట్టుంటే కానీ అందరూ నన్ను మనస్ఫూర్తితో క్షమించగలరని కోరుతున్నాను. నాకు ఆదాయం అనేది ఏంటంటే, ఎన్నికల్లో ముందొచ్చే ఎన్నికల్లో మనం విజయం సాధిస్తున్నామనే నమ్మకం, గట్టి భరోసా ఇస్తున్నాము. మనకు కూడా రిపోర్ట్ ద్వారా కూడా కంపల్సరీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్ కూడా కైవసం చేసుకుంటామనే ధైర్యం మీ లోపల మీకు కల్పించడానికి కూడా నేను నాకు మన ఉన్న రిపోర్ట్ ప్రకారం కూడా తెలియజేయడం జరిగింది. మీరు ముందస్తు ఎన్నికల్లో ప్రజల దగ్గరికి ఎట్లా పోవాల్సిందంటే, మనం ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కానీ మనమంటూ అడగలేకపోతున్నాం, కార్యకర్తలను తీసుకోమనే లోపం మనకి ప్రతి ఒక్క ఇంటింటికి పక్కన ఇంటికి కానీ ఎవరు మాట్లాడినా మాట్లాడకున్నా మనము వాళ్ళ ముందు మాట్లాడించి మన పార్టీ గురించి, మన పార్టీ చేసిన కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ ముందుకు వెళ్ళినట్టుంటే విజయం సాధిస్తామని చెప్పి మీకు నేను పూర్తిగా భరోసా ఇస్తున్నాను. మీరు ఎట్లాంటిది పార్టీ పరంగా కానీ మనకు అయ్యో ఎవరు లేరు, పార్టీ వెనకాల సపోర్ట్ ఏమైతుందో భయపడాల్సిన అవసరం లేదు. మన వెనుక భారతీయ జనతా పార్టీ ఉన్నది, నరేంద్ర మోడీ గారు సపోర్ట్ ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, సంజయ్ గారు మన కేంద్ర మంత్రి హోంశాఖ శాఖ మంత్రి గారు ఉన్నారు, వీళ్ళందరి సపోర్ట్ ఉన్నది. మండల అధ్యక్షులు నేను కూడా మీకు అందరికీ వెంబడే ఉంటున్నాను. ఇక్కడ కూడా నేను ఎన్నికల అయ్యేంత వరకు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నా. దయచేసి వీళ్ళందరూ మనం ఈ రోజు విజయం చేకూర్చుకోవాలనుకుంటే కంపల్సరీ కలిసికట్టుగా పనిచేయాల్సింది. ఈ అభ్యర్థి లేదు, ఇది నాకు చెప్పలేదు అనేది ఉండే ఉండదు. భారతీయ జనతా పార్టీ పిలుపు ఏంటి అంటే నేను ఒక భారతీయ జనతా పార్టీ సైనికులాగానే పనిచేయాలి, అందరి సేవకులాగా పనిచేయాలని చెప్పి గర్వంగా నేను మీకు అందరికీ చెప్పాల్సిన ఒకటే విషయం. జై భారత్.
నుంచి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, బూత్ అధ్యక్షులకు, అలాగే సీనియర్ నాయకులకు, ఈనాటి కార్యక్రమ నిర్వాహకులు మన మండలాధ్యక్షులు శ్రీధరన్న గారికి, అలాగే జిల్లా మీడియా ఇన్ఛార్జ్ రాథోడ్, కౌన్సిల్ మెంబర్స్ మరియు ప్రధాన కార్యదర్శులు మరియు అధ్యక్షులు, పత్రికా మిత్రులకు కూడా నవరాత్రి గడిచిన విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ. వాస్తవానికి అందరం పండగ వాతావరణం నుండి బయటపడుతున్నాం. పార్టీ కార్యకర్తలకు పండగ అంటే ఎలక్షన్. పార్టీ కార్యకర్తలు ఏ పార్టీ, మన పార్టీ అని కాదు, ఏ పార్టీ కార్యకర్తలకైనా పండగ అంటే ఎలక్షన్. మనకు రానున్న రోజులలో ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, మన పండగ వాతావరణం మొదలైంది. మనకు రానున్న రోజులలో పండగ అనేది, ఆ పండగకు కార్యకర్తలందరూ చేయాల్సిన ప్రథమ కర్తవ్యం, ప్రథమ పని ఒకటే ఒకటి. అలా ఎన్నో రకాల ఎలక్షన్లలో కొట్లాడారు, ఓకే సంతోషం, పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు. ఇప్పుడు మీకోసం మీరు కొట్లాడుకునే అవకాశం, ఆ సమయం ఆసన్నం. దానికోసం ప్రతి కార్యకర్త ఇవ్వాల్సింది సమయం. ఆ సమయాన్ని మీరు ఇప్పుడు వెచ్చించినట్లయితే, సమయం ఇవ్వకపోతే మన కార్యక్రమాలను జనాలకు తీసుకుపోవడం సాధ్యం. ఏదో మీటింగ్ పెట్టారు, వచ్చిన అర్ధగంట సేపు వచ్చిన నాయకులు, ఉన్న నాయకులు ఏదో నాలుగు మాటలు చెప్పిర్రు, విన్నా వెళ్ళిపోయినా అని కాకుండా, ఇక్కడ చెప్పిన నాలుగు మాటలను, మీకు తెలిసిన నాలుగు మాటలను మీరు నేర్చుకొని మన పార్టీ గురించి తెలుసుకున్న ఇంకా కొన్ని విషయాలను జనాలకు వివరించి వాళ్ళను చైతన్యపరిచి మన పార్టీ సైడ్ వాళ్ళను మొగ్గేలాగా చేసుకోవడమే మన బాధ్యత. అది ప్రతి కార్యకర్త బాధ్యత. నేను ఒకటే మీ తంగళ్ళపల్లి మండల నాయకులందరికీ విన్నపం, నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా అదే మాట చెప్పాను, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను. కలిసి ఉంటే కలదు సుఖం, కలదు విజయం కూడా. కలిసి ఉంటే కలదు విజయం కూడా. రానున్న ఎలక్షన్లల్లో సరే మనం అంతా ఒక కుటుంబం లాగానే భావించినప్పుడు అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, తండ్రి కొడుకులకు, తల్లి కొడుకులకు ఇట్లా ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి. ఒక పండుగ వచ్చినప్పుడు అందరం అవన్నీ పక్కనైతే అందరం ఒక కూర్చుంటే బంతి భోజనం అయితే చేస్తామా లేదా? అదే కదా పండుగ అంటేనే అందరినీ కలిపి. మనకు కూడా ఎన్ని గ్రూపులున్నా, ఎంతమంది నాయకులున్నా, ఎన్ని వర్గాలున్నా రాజకీయంలో ఎలక్షన్లు వచ్చినప్పుడు అవన్నీ పక్కనెట్టి అందరం కలిసి కట్టుకుంటే కంపల్సరీ విజయం మనకు.
ప్రపంచ వయోధికుల దినోత్సవం మరియు దసరా ఆత్మీయ సమ్మేళనం Telangana all senior citizen association మరియు గీతా ప్రచార సేవా సమితి చేపూరి బుచ్చయ్య కొడం నారాయణ అధ్యక్షతన డాక్టర్ జనపాల శంకరయ్య కార్యనిర్వహణలో చేనేత వస్త్ర వ్యాపార సంఘంతో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆర్డీఓ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. సీనియర్ సిటిజన్ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ 2007లో భారత ప్రభుత్వం ఆమోదించిన తల్లిదండ్రుల వయోధికుల సంక్షేమ చట్టం చాలా బలమైందని, తల్లిదండ్రుల పోషణ బాధ్యత పిల్లల నిర్లక్ష్యం చేస్తే, ఆవేదనకు గురి చేస్తే వారి ఆస్తులను సెక్షన్ 23 ప్రకారం ఆర్డీఓ జప్తు చేయడం జరుగుతుందన్నారు. సెక్షన్ 21 ప్రకారం ఆస్తుల సంరక్షణ బాధ్యత పోలీస్ శాఖ చూస్తుందని చట్టంలో రెండు అంశాలు ఉన్నాయన్నారు. ఒకటి, సెక్షన్స్ ప్రకారం పిల్లలపై చర్యలు తీసుకోవడం, సంక్షేమం అంటే ప్రభుత్వ బాధ్యత, ఎవరు లేని వారికి ఆశ్రమ వసతులు, పోషణ బాధ్యతలు చేపట్టడం ప్రభుత్వ విధి అని వివరించారు. ముఖ్య అతిథిగా ఆర్డీఓ మాట్లాడుతూ వయోధికుల దినోత్సవ సందర్భంగా దసరా ఆత్మీయ సమ్మేళన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సీనియర్ సిటిజన్ లో పిల్లలు ఎలాంటి ఆవేదనకు గురి చేసినా సంఘం ద్వారా గానీ ప్రత్యేకంగా గానీ ఆర్జీ పెట్టుకున్నచో సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీవై నగర్ హనుమాన్ మందిర్ అధ్యక్షులు మోతీలాల్, చిన్మయ మిషన్ అధ్యక్షులు సజ్జనం శ్రీనివాస్, గాయత్రి పరివార వ్యవస్థాపక అధ్యక్షులు బాదం ప్రకాష్, గౌరిశెట్టి ఆనందం, ఆంకారపు జ్ఞానోబా, వేములవాడ సీనియర్ సిటిజన్ అధ్యక్షులు డాక్టర్ పి సత్యనారాయణ, మెట్టపల్లి రాములు, నారాయణ, అలంకారపు కృష్ణహరి, బుర్గ సారంగం, నల్ల శ్రీనివాస్ సుమారు 50 మంది వరకు ఉన్నారు.
మంచిగా ప్రతి వారము ప్రతి మంగళవారం కేసులు జరిగితే ఇచ్చేసి వాళ్ళందరూ కూడా మా కోర్టు ట్రిబ్యునల్కు, వయోవృద్ధుల ట్రిబ్యునల్కు సహకరిస్తున్నారు. చాలా సంతోషం. అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. మీరందరూ కూడా పండగ తెల్లారి మరి ఈ కార్యక్రమము, సన్మాన కార్యక్రమం మరియు అలై బలై కార్యక్రమం దసరా సందర్భంగా నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఎప్పుడైనా కూడా ఈ యొక్క వయసు అనేది మనసుకు కాదు, శరీరానికి మాత్రమే అనేది గుర్తుంచుకోవాలి. మోడీ ప్రధానమంత్రి ఇప్పుడు 75 సంవత్సరాలు ఉన్నా కానీ ఆయన ఎంతో యాక్టివ్గా దేశానికి ప్రధానమంత్రిగా అహర్నిశలు రాత్రనక పగలనక పనిచేస్తున్నారు. మనం రిటైర్డ్ కాగానే మనము ఏదో అయిపోయింది అని అనుకోకూడదు.
ఇంకా మనం ఏం లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని ప్రకారము నడవాలి. దాని ప్రకారం సాధించుకోవడానికి ఇలాంటి సమావేశాలు, ఉదయం పూట మంచి వ్యాయామం చేసే విధానము అలవర్చుకోవాలి. సాయంత్రం పూట అందరూ కలిసి ఇట్లా మాట్లాడుకొని మంచి చెడు తెలుసుకోవాలి. ఒకరినొకరు మనసు విప్పి మాట్లాడుకుంటే అంతకు మించిన ఆరోగ్యం వయోవృద్ధులకు ఏమి ఉండదు. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా చెప్తున్నారు, మన బాల్య స్నేహితులను, 10th class మిత్రులను, ఇంటర్ మిత్రులను, డిగ్రీ మిత్రులను, పీజీ మిత్రులను, ఉద్యోగంలో కలిసి పనిచేసిన వాళ్ళను అందరినీ కలుసుకునేటువంటి ప్రోగ్రాం వారంలో పెట్టుకోవాలి. ఆ వారంలో అందరినీ కలవాలి మనం, రివ్యూ లాగా కలిసి చాలా ఆనందదాయకంగా ఉంటుంది అని డాక్టర్లు అందరూ కూడా అసలు ఏ మందులకు పనిచేయని వ్యాధులు కూడా వయోవృద్ధులకు దానివల్ల తక్కువవుతుంది మరి. కాబట్టి వయోవృద్ధులు అంటే మనం యాక్టివ్గా ఉండాలి. మనం తిన్న ఫుడ్ రా ఫుడ్, మనం వెనకటి కాలంలో తిన్నటువంటి మీరందరూ తిన్న ఆహారం అనేది చాలా రా ఫుడ్. సజ్జలు, జొన్నలు, రాగులు, పెసలు ఇవన్నీ కూడా రా ఫుడ్ తినేది. ఇంత మిషన్స్ లేవు. ఒడ్లు కూడా దంపుడు బియ్యం తినేది. మరి మనకున్న గట్టితనం, పటుత్వం అనేటువంటిది ఇప్పటి పిల్లలకు లేదు. మరి వాళ్ళు మనంత ఏజ్ వచ్చేసరికి మళ్ళా కనీసం నిలబడగలుగుతారా అనేటువంటిది మనం ఎంతో ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే రోజు రోజుకు జవసత్వాలు కలిగిన యువత అనేటువంటిది మనకు తయారైంది. ఆ ముందు నుంచే మాదక ద్రవ్యాలు వాటి ప్రతి వాటికి డ్రగ్స్కు అడిక్ట్స్ అయిపోయిన యువత అనేటువంటిది తయారైపోయింది. మరి అట్లాంటిది డ్రగ్స్ కానీ ఏది కానీ మనం కనిపించినట్టయితే మనం కాపాడాల్సిన బాధ్యత, యువతను కాపాడాల్సిన బాధ్యత కూడా మన సీనియర్ సిటిజన్స్ పై ఉన్నదని నేను అనుకుంటున్నాను. సీనియర్ సిటిజన్స్ రాజకీయ అంటే ప్రతి విషయంలో కూడా అన్ని రంగాల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లను తెలుసుకొని, అన్ని రంగాల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లను తెలుసుకొని మీ మీ పరిధిలో అంటే మీరున్న జ్యూరిడిక్షన్లో మీరు పరిష్కరించడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా వయోవృద్ధులకు సంబంధించి మీరున్న వార్డులో సమస్యలు ఏమైనా ఉంటే నాకు దృష్టికి తీసుకురావాలి. మీరున్న వార్డులో ఏమైనా సమస్యలు మాకు అప్లికేషన్ పెట్టుకునే సమస్యలు కూడా ఉండొచ్చు. సిరిసిల్లలో కానీ సిరిసిల్ల జిల్లాలోనే సిరిసిల్ల డివిజన్లో, సిరిసిల్ల డివిజన్ సంబంధించి 7 మండలాల్లో ఏవైనా సమస్యలు వృద్ధులు చెప్పుకోలేని పరిస్థితి కూడా ఉండొచ్చు, నా దాకా రాలేని పరిస్థితి కూడా ఉండొచ్చు. మీరందరూ కూడా అలాంటి కేసులను సేకరించాలి, వాళ్ళకు మనం న్యాయం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇప్పుడు 55 సంవత్సరాలు ఉన్నాయి. గవర్నమెంట్ లెక్క ప్రకారం ఇంకా ఒక 5 సంవత్సరాలు అయితే మ్యాక్సిమంగా 60 సంవత్సరాలు దాటితే వయోవృద్ధుల సీనియర్ సిటిజన్ యాక్ట్ కిందకి వచ్చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా వృద్ధాప్యం అనేది వస్తుంది. బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యం అనేది 4 దశలు అందరూ కూడా చేరుకుంటాం. ఇప్పుడు కౌమార దశలో మేము ఉండొచ్చు, మీరు వృద్ధాప్య దశలో ఉన్నారు. మరి ఈ మనము భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. మనం కూడా ఇప్పుడు మేము కూడా నేను ఎట్లా ఆలోచిస్తానంటే, మనం కూడా రేపటి నాడు వృద్ధులమైనప్పుడు మనకు కూడా మన పిల్లలు మంచిగా మనం చూడాలంటే, నాకు ఇప్పుడు ఈ ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో డివిజన్ స్థాయిలో ఉన్నది, ఆ 7 మండలాల్లో ఉన్నటువంటి వృద్ధాప్యులు అందరూ కూడా మంచిగా జీవించాలి, సంతోషంగా ఉండాలనేది కోరుకుంటున్నాను. అట్లా నేను కోరుకున్నప్పుడే భగవంతుడు నాకు కూడా మంచి జీవనం అనేది ఈ వృద్ధాప్యంలో చేరుకున్నప్పుడు నాకు ఇస్తాడనేది నమ్మకం భగవంతుడి మీద. కాబట్టి మనందరం కూడా వృద్ధాప్యులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి ఇంకా మీకు టైము దొరికినప్పుడల్లా మీరు వాటి గురించి పరిశోధన చేయండి, మీ పత్రికలో ప్రచురించండి, నా దృష్టికి తీసుకురండి. మనం చేతనైనంత వరకు వాళ్ళకు సహాయం చేద్దాం. ఎవరైతే తల్లిదండ్రుల ఆస్తులు ఈ మధ్యన సుప్రీంకోర్టు గారు చాలా ఘాటుగా స్పందించింది. ఏమని స్పందించింది? తల్లిదండ్రుల ఆస్తులను తీసుకొని తల్లిదండ్రులు పోషించినట్టయితే ఇమీడియట్గా వాళ్ళ ఆస్తును తల్లిదండ్రులకు చేయాల్సి ఆర్డర్ ఇచ్చేసింది. మనకు మనందరికీ ఇచ్చినట్టే ఆర్డర్. మనందరికీ దేశంలో ఉన్నటువంటి అన్ని వయోవృద్ధుల సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్స్ అన్నిటికీ కూడా ఇచ్చినట్టే. కాబట్టి మనము మ్యాక్సిమంగా వయోవృద్ధులకు న్యాయం చేయాలి, సీనియర్ సిటిజన్స్కు న్యాయం చేయాలనేది మనందరం కూడా కలిసి ఒక స్వచ్ఛత సేవా కార్యక్రమం మీరందరూ కూడా నిర్వహిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. ఈ దసరా సందర్భంగా, విజయదశమి సందర్భంగా, దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దాని సందర్భంగా కూడా ఈ కార్యక్రమము మీటింగు ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషము. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ దసరా జరిగింది కాబట్టి దసరా కార్యక్రమంలో ఎందుకంటే హడావిడి ఉంటాం, ఎవరెక్కడ ఊళ్ళో పోయి పోతారు కాబట్టి ఈరోజు ఎందుకంటే ప్రశాంతంగా మనకు సభ్యులంగా కలుసుకొని అలా బలా చేసుకోని చెప్పి కార్యక్రమం పెట్టినాం. గత సంవత్సరం చేసినాం, ఈ సంవత్సరం రెండోసారి యథావిధి ఎప్పటికి ప్రతి సంవత్సరం నడుస్తుంది. ఎందుకంటే ఎన్నో బాధలు ఉంది, పండుగ చేసుకున్నాం. ఈ పండుగ యథావిధిగా మంచిది కాబట్టి నేను అందరూ సహకరించి ఈ పండుగ ప్రతి సంవత్సరం చేసుకుంటా. మరియు ప్రతిరోజు ఇక్కడ ధ్యానం జరుగుతుంది శ్రీకృష్ణ మందిరంలో 11 గంటలు. అట్టి కార్యక్రమం అందరూ ఆహ్వానితులే. అసలు ధ్యానం చేస్తే మనిషికి ప్రశాంతం ఉంటుంది, ఎలాంటి బీమాలు కూడా పోతాయి. ఇట్టి అనుయోగం మంచి చేసుకోవాలి వినియోగం. ఎందుకంటే దొరకాల్సి ఒక 3 నెలలు పెట్టినాం కాబట్టి మొన్న స్టార్ట్ అయింది, ఒక ఇప్పటికి 10 రోజులు అవుతుంది. కాబట్టి అవకాశం అందరూ ఇక్కడ వచ్చింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.